హాయ్ హలో అండి, నమస్తే. Welcome to Golden Nest Builders. మన Kurnool A camp Montessori school back side ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మన స్కంద వాళ్ళది పార్క్ వ్యూ అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ పక్కన లైన్లో అవుతుందండి. దాదాపుగా దీని కొలతలు వచ్చేసి 1450 స్క్వేర్ ఫీట్లలో దీన్ని నిర్మాణం చేసి ఉన్నారండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, బెడ్రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేషియస్గా ఉంటాయి. ప్లాన్ కూడా చాలా మంచిగా కుదిరిందండి, నీట్గా డిజైన్ చేసి ఉన్నారు. మీకు ఇప్పుడు చూస్తున్నది మోడల్ ఫ్లాట్ అండి. ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చినాయి దీంట్లో ఫ్లాట్స్ అన్నీ కూడా. సుమారుగా మీకు సెకండ్ ఫ్లోర్లోనే ఫ్లాట్ సేల్కి ఉందండి. వచ్చేసి 1635 స్క్వేర్ ఫీట్లు కూడా ఉంది. ఇందులో టూ టైప్ ఆఫ్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ 1450లో కావాలంటే అట్లయినా తీసుకోవచ్చు, 1635 SFTలో కావాలన్నా అట్లయినా తీసుకోవచ్చు. బెడ్రూమ్స్, హాలు అదంతా కూడా మంచి స్పేషియస్గా తీసుకున్నారు. ఇది వచ్చేసి మీకు జస్ట్ మోడల్ రీసెంట్లీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రజెంట్ లోపలంతా కూడా ఇంటర్నల్ వర్క్ జరుగుతూ ఉంది కాబట్టి మీకు కొంచెం నీట్గా అనిపించకపోవచ్చు, కానీ కన్స్ట్రక్షన్ పూర్తిగా అయిపోయేసరికి వెరీ మంచి అవుట్లుక్ ఉంటుందండి. ఇందులో మీకు బాగా స్పెషల్గా చెప్పుకోవాల్సింది అంటే గిన చాలా అపార్ట్మెంట్లో ఈస్ట్ అండ్ వెస్ట్కి ఎదురెదురుగా ఫ్లాట్స్ ఉంటాయి. వీళ్ళు కొంచెం ప్లాన్ డిఫరెంట్గా డిజైన్ చేసుకున్నారండి. East facing and north facing two type of ఎలివేషన్స్తో ఉంటాయి. అంటే ఇండివిజువల్ గ్రిల్ పెట్టుకున్నా కూడా నార్త్ వాళ్ళకు వెరీ సెక్యూర్గా కూడా ఉంటుంది. అండ్ కింద చూసుకున్నట్టయితే నాకు కార్ పార్కింగ్ ఏరియా కొంచెం బాగా నచ్చిందండి. అంటే ఇంత స్పేషియస్గా నేను ఎక్కడా చూడలేదు. దాదాపుగా 2 కార్లు పార్క్ చేసుకోవాలన్నా కూడా అనుగుణంగా వీళ్ళు డిజైన్ చేసి ఉన్నారు. అండ్ ప్రైస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉందండి. కర్నూలులో మీరు ఎక్కడ ట్రై చేసుకున్నా కూడా, అది కూడా ప్రైమ్ లొకేషన్లో ఎక్కడ ట్రై చేసినా 5,500 6,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఎక్కడైనా చెప్తా ఉన్నారు. ఇక్కడ చాణక్యపురి కాలనీ అంటే అంత ఐడియా ఉంటుంది. సుమారుగా ఒక కొన్ని ఇయర్స్ బ్యాకే స్కంద వాళ్ళు వేసినప్పుడే మంచి హై రేట్తో ఇక్కడ అమ్మినారు. ఎందుకంటే ఏరియా కొంచెం స్కూల్స్ కానీ అన్నిటికీ కూడా కొంచెం దగ్గరగా ఉండే ఏరియా, కొంచెం పీస్ఫుల్ ఏరియా, కలెక్టర్ ఆఫీసు అవన్నీ కూడా చాలా నియర్ అవుతాయి. 3 టౌన్ పోలీస్ స్టేషన్ కావచ్చు, అన్ని దగ్గర దగ్గరగానే ఉంటాయి. సో ప్రైస్ పరంగా చూస్తే ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5,500 రూపాయలు ఉందండి. విత్ కార్ పార్కింగ్ కాస్ట్ ఒక 2,50,000 రూపాయల వరకు ఉంటుంది. అండ్ మీరు టోటల్ అంతా చూసుకున్నట్టయితే సుమారుగా ఒక 36 సెంట్ల వరకు ఈ ల్యాండ్ ఏరియా ఉంటుందండి. యూడిఎస్ కూడా మంచి యూడిఎస్ వస్తుంది. ఒక్కొక్కరికి సెంటం బావ వరకు రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అపార్ట్మెంట్ ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్ అవుట్పుట్తో నీట్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అయిపోయే ఫ్లాట్స్ అండి. ఒక జస్ట్ 1 or 2 మంత్స్లో మీకు ఓపెనింగ్ చేసుకోవడానికి అనుగుణంగా ఉన్నవి. ఒకవేళ కావాలనుకుంటే మీకు సెకండ్ ఫ్లోర్ ఆర్ థర్డ్ ఫ్లోర్లోనే వేకెన్సీ ఉన్నాయి.
త్రిబుల్ బెడ్రూమ్లో మీరు 1450 స్క్వేర్ ఫీట్లలో అయినా ట్రై చేసుకోవచ్చు, 1650 స్క్వేర్ ఫీట్ల వరకైనా మీరు వెళ్ళవచ్చు. సో 1635 స్క్వేర్ ఫీట్ల వరకు ఉంటుందండి, 1650 కాదు. అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియలే ఇందులో ఇచ్చి ఉన్నారండి. ఒకసారి ప్రాజెక్ట్ అంతా వచ్చి విజిట్ చేసి చూడడానికి ట్రై చేయండి. ఇచ్చిన మెటీరియల్ కానీ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. లొకేషన్ అయితే చాలా దగ్గర అవుతుందండి మీకు. Montessori school exact back సైడే అవుతుంది. ఆల్రెడీ ఏరియాలో మంచి రన్నింగ్ ఉన్న ప్లేస్ అండి. చాలా అపార్ట్మెంట్సే ఇక్కడ చుట్టుముట్టు ఉన్నాయి. మీకు అన్నీ కూడా చూపిస్తాను, పూర్తి వీడియో చూడడానికి ట్రై చేయండి. కింద పార్కింగ్ ఏరియా కావచ్చు, బయట ఎలివేషన్ ప్యాటర్న్ కావచ్చు, అన్నీ వన్ బై వన్ ఒకసారి చూడండి. కొంచెం పార్కింగ్ ఏరియా అయితే నాకు బాగా స్పెషల్గా అనిపించింది. కొంచెం స్పేషియస్గా ఉన్నాయి. అండ్ కింద ఇచ్చిన వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేసి ఉన్నారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ మెయింటైన్ చేసినారండి. అండ్ కొంత సెక్యూర్గా ఉంది. కారిడార్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. స్టెప్స్ ఏరియా మీరు అంతా చూసుకున్నట్టయితే కొంచెం చిన్న స్టెప్స్ టైప్లోనే ఇచ్చినారండి. అంటే ఈజీగా ఎక్కగలిగే, పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ఈజీగా ఎక్కగలిగేలాగా ఉంటుంది. అండ్ 24 అవర్స్ ఎలక్ట్రిసిటీ, వాటర్ సదుపాయం అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉండే ఏరియా. హాస్పిటాలిటీస్ కానీ అన్నీ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటాయి. హార్ట్ అండ్ బ్రెయిన్ హాస్పిటల్ కానీ, ఇక్కడ ఆదిత్య హాస్పిటల్ కానీ, నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి. కిమ్స్ హాస్పిటల్ కూడా సుమారుగా ఇక్కడ జస్ట్ నియరే అవుతుంది. సో ఈ ఫ్లాట్ సంబంధించిన ఇంకేమైనా మీరు డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.